హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు గరిష్ట పరిమితి భారీగా పెంపు వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేతన జీవులకు ఈపీఎఫ్ఓ గరిష్ట వేతన పరిమితిని 15,000 నుంచి 25,000కు పెంచే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఈఎస్ఐ, ఈపీఎఫ్ పథకాల్లో ఒకే వేతన పరిమితి అమలు చేయాలని భావిస్తుంది. సుదీర్ఘకాలంగా కనీస వేతన పరిమితి పెంచాలన్న కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో త్వరలో నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తుంది. బడ్జెట్లో లేదంటే త్వరలో వడ్డీ ఖరారు నిర్వహించే జరిగే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీల సమావేశంలో కేంద్రం ఈ మేరకు ప్రకటన చేసే అవకాశాలున్నాయి. అదే సమయంలో కనీస పెన్షన్ను పెంచే అంశంపైన ప్రతిపాదనలు కొలిక్కి వచ్చినట్లు సమాచారం. ఈపీఎఫ్ఓ చందాదారులకు ప్రస్తుతం ఉన్న కనీస పెన్షన్ 1000 నుంచి 2000, 3000 వరకు పెంచే విషయాన్ని పరిశీలిస్తుంది. ఈపీఎఫ్ గరిష్ట వేతన పరిమితి 2014లో 6,500గా ఉండేది. దాన్ని అదే ఏడాది కేంద్ర కార్మిక శాఖ 15,000కు పెంచింది. మారుతున్న పరిస్థితులను అనుగుణంగా ఈ పరిమితిని పెంచాలని 5 ఏళ్లుగా కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మరోవైపు కొత్త లేబర్ కోడ్ ప్రకారం ఈపీఎఫ్, ఈఎస్ఐ వేతన పరిమితి ఒకే విధంగా ఉండవలసిన పరిస్థితులు ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో కనీస వేతన పరిమితి 22,000 నుంచి 25,000 వరకు ఉంది. గత కొంతకాలంగా సిబిటి సమావేశాల్లో కార్మిక సంఘాల ప్రతినిధులు ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో వేతన పరిమితి పెంపు ప్రతిపాదనను కార్మిక శాఖ పరిశీలిస్తుంది. ఒకవేళ పెంచితే 25,000కు పెరిగే అవకాశాలున్నట్లు కార్మిక వర్గాలు అంచనా వేస్తున్నాయి. వేతన పరిమితి నెలకు 25,000కు పెంచితే 25,000 వరకు, అంతకు మించి జీతం పొందుతున్న ఉద్యోగులకు ప్రయోజనం లభిస్తుంది. 25,000 వేతనంలో ఉద్యోగి ఖాతా నుంచి 12% కింద ఈపీఎఫ్ఓకి 3,000 జమ అవుతాయి. యాజమాన్యం కూడా 12% అంటే 3,000 ఇస్తుంది. యాజమాన్య వాటాలోని ఈపీఎస్కు 8.33% కింద 2,083 రూపాయలు జమ చేయగా మిగతా సొమ్ము ఉద్యోగి ఖాతాలోకి వెళ్తుంది. అంటే ఉద్యోగి ఖాతాలో జమ పెరుగుతుంది. కొందరి వాస్తవిక వేతనం ఎక్కువగా ఉన్న పింఛను లెక్కింపు కోసం ప్రస్తుత వేతన పరిమితి 15,000అనే తీసుకొని పింఛను లెక్కిస్తున్నారు. పెంపు అనంతరం 25,000ను పరిగణనలోకి తీసుకొని లెక్కిస్తే విశ్రాంత కార్మికుల చేతికందే పింఛను పెరుగుతుంది.